ఒక దొంగను రాజు ముందు తీసుకువచ్చారు. రాజు అడిగాడు, ఎందుకు దొంగతనం చేస్తున్నావు? దొంగ చెప్పాడు, పేదరికం, ఆకలి వల్ల మొదలుపెట్టాను. తరువాత అలవాటైపోయింది. తప్పు అని తెలుసు, కాని ఆపలేకపోయాను. రాజు అన్నాడు, నీ నిజాయితీ నన్ను తాకింది. శిక్షించను. ఇక నుంచి నిజాయితీతో బ్రతికితే నీకు పని ఇస్తాను. దొంగ కృతజ్ఞతతో, మహారాజా, మీరు నాకు కొత్త జీవితమిచ్చారు అని అన్నాడు. అప్పుడు బేతాళుడు రాజును ఇలా ప్రశ్నించాడు, ఓ విక్రమార్క, రాజు చేసినది సరైనదా? అతను దొంగను శిక్షించాల్సిందా? లేక దయతో మారుస్తానన్నది నిజమైన న్యాయమా? అప్పుడు విక్రమార్కుడు ఇలా సమాధానం ఇచ్చాడు, ఓ బేతాళ, దొంగ తప్పు చేసినా నిజాయితీగా ఒప్పుకున్నాడు. రాజు శిక్షించకుండా మారుస్తానన్నాడు. కాబట్టి ఇది నిజమైన న్యాయం. శిక్ష కంటే మార్పే సమాజానికి మేలుది. ఈ కథలోని మోరల్ నీతి: తప్పు చేసిన వారిని కేవలం శిక్షించడం కాదు, మారుస్తేనే నిజమైన. కథ ఇక్కడితో ముగిసింది. కాని బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న మీకోసం ఎదురుచూస్తున్నాయి. తప్పక చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.